Dhanasu Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు. ఈరోజు వీరికి శని యొక్క యోగం వలన అనుకూలమైన ఫలితాలు కాక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహార వ్యాపారములో అధికమైన నష్టాలు కలిగే గ్రహస్థితి అనేది కలదు. గృహ సంబంధమైన పనులకు ఆటంకాలు కలిగి అధికమైన విచారంతో ఉంటారు. దాంపత్య విరోధం, గొడవలు ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. మరియు వ్యవసాయ, వాణిజ్య, చిరు వ్యాపారదారులకు, చిరుధాన్యం వ్యాపారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేక ధన నష్టం అనేది కలగగలదు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. గ్రహస్థితి వలన మంచి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు Beautician, fashion designing, fabrication, interior ఇత్యాది యొక్క రంగం వారికి, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా కానియాక ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున విదేశాలలో నివసించే వారికి, ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు శుభగ్రహ సంచారం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున శుభ ఫలితాల వలన ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.